ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మోక్ష ప్రొఫెసర్ని కలిసి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. మొదటిసారి పంచమిని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ కూడా చెప్తుంది కదా, ఇంకొకసారి తనకి తల్లి అయ్యే అవకాశం లేదు అని. కరాళి సోది చెప్పే మనిషి రూపంలో వచ్చి పంచమి కడుపులో పెరిగేది మనిషి కాదు పాము పిల్ల, తను పుడితే మీ అందరికీ మరణం తప్పదు అని చెప్పిన విషయాన్ని, తర్వాత ఏమో గురువు గారు చెప్పిన విషయాన్ని, పంచమిని చెకప్ కోసం తీసుకెళ్తే స్కానింగ్ తీసిన ఫ్యామిలీ డాక్టర్ కూడా పిండం అసాధారణంగా ఉంది, ఉంచుకోవడం మంచిది కాదు అని చెప్పిన విషయాన్ని, తర్వాత ఏమో ప్రొఫెసర్ కూడా పంచమి రక్తంలో విష కణాలు కలిసి ఉన్నాయి అంటే బిడ్డలో కూడా అలాగే ఉంటాయి కదా అని చెప్పిన విషయాలన్నీ గుర్తు చేసుకుని అసలు తన బిడ్డని ఉంచుకోవాలా పెంచుకోవాలా అనేది కూడా అర్థం కాని స్థితిలో మోక్ష ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత లేచి పంచమి దగ్గరికి వస్తాడు. పంచమి చూస్తే తను కూడా పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తన తల్లిని తలుచుకుని తన బిడ్డ కూడా తన తల్లిలాగే ఉంటుందేమో, పాముగా పుడుతుందా మనిషిగా పుడుతుందా అని తను ఆలోచనలో తనుంటుంది. పంచమిని చూసిన మోక్ష తను కూడా అలాగే ఆలోచిస్తూ ఉండడం గమనించి, ఏంటి పంచమి నువ్వు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావా? ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసే పంచమి, ఇక నువ్వు సంతోషంగా ఉండు అని తనకి తలలో పూలు పెట్టి స్వీట్ కూడా తినిపిస్తాడు. ఎంత ప్రయత్నించినా ఆ ఆలోచనల్లో నుంచి బయట పడలేకున్నాను మోక్షాబాబు. మనకు పుట్టబోయే బిడ్డ ఏ ఆకారంలో పుడుతుందో ఎలా పుడుతుందో అని తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది. అయినా నాకు పుట్టే బిడ్డని నేను ఎలాగ పుట్టినా నేను సంతోషంగా పెంచుకుంటాను మోక్షబాబు, కానీ ఇంట్లో వాళ్ళ గురించే నా భయమంతా అని పంచమి చెప్పడంతో మోక్ష పంచమిని ఓదారుస్తూ ఇలా చెప్తూ ఉంటాడు. చూడు పంచమి, నువ్వు పామువి అని తెలిసినప్పుడు మొదట భయపడ్డా, కానీ తర్వాత నా భార్య స్థానంలో నిన్ను తప్ప నేను ఇంకొకరిని ఊహించుకోలేకపోయాను. నువ్వు విషనాగు అని, మనిద్దరం కలిస్తే మన ప్రాణాలు పోతాయని తెలుసు కూడా నిన్ను భూమి మీదే ఉంచేయడానికి నేను నా ప్రాణాలను కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాను పంచమి. ఇప్పుడు నువ్వు నా బిడ్డని నీ కడుపులో మోస్తూ మా వంశానికి వారసత్వాన్ని ఇవ్వబోతున్నావు. నా ప్రాణాలను కూడా కాపాడుకున్నావు పంచమి. అలాంటిది నిన్ను నేను ఎలా వదులుకుంటాను? నిన్ను పుట్టబోయే మన బిడ్డను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటానని మోక్ష చెప్తూ ఉండడంతో పంచమి చాలా సంతోషపడిపోతుంది ఆ మాటకి. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటే చిత్ర జ్వాలలు వాళ్ళకి వడ్డిస్తూ ఉంటారు. మోక్ష పంచమిని తీసుకొచ్చి కూర్చోపెట్టి తనే తనకు వడ్డించి తినమని చెప్తూ ఉంటాడు. జ్వాలకి వామిటింగ్ వచ్చినట్టు అనిపించి తను వెళ్ళి వామిటింగ్ చేసుకొని వచ్చి పొద్దుటి నుంచి నాకు వాంతులు అవుతున్నాయి, తల తిరుగుతుంది అని చెప్పడంతో చిత్ర, అక్క నువ్వు ప్రెగ్నెంటా అని అంటుంది. ప్రెగ్నెంటా పాడా, అంత సీన్ లేదు, రాత్రి తిన్నది అరక్క వామిటింగ్ చేసుకుని ఉంటుంది అని జ్వాల భర్త అనడంతో చిత్ర అయితే, ఈ ఇంట్లో కొంతమందికి పిల్లలు ఎలా పుట్టినా పర్వాలేదక్క, మనుషులుగా పుట్టినా పర్వాలేదు, పాములు పుట్టినా పర్వాలేదు, ఏం పట్టనట్టు ఉన్నారు, అయినా నీకు పిల్లలు పుడితే చాలా అందంగా పుడతారులే అక్క అని చిత్ర అనడంతో మోక్షకి కోపం వస్తుంది. నోటికొచ్చినట్టు నా భార్యని కామెంట్ చేస్తే మర్యాదగా ఉండదు, ఈ ఇంట్లో ఉండాలనుకుంటే గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోండి, లేదంటే నేనే తన్ని తరిమేస్తాను అని మోక్ష కోపంగా చెప్పడంతో చిత్ర, జ్వాల, వరుణ్, భార్గవులకైతే కోపం వస్తుంది. ఈ ఆస్తి నీ ఒక్కడిదే అయినట్టు మాట్లాడుతున్నావేంటి? నువ్వు కొడితే కొట్టించుకోవడానికి, తంతే తన్నించుకోవడానికి ఎవరు తేరగా లేరిక్కడ. నువ్వు ఏం చేసినా సరే మేము ఎంత దూరం వెళ్ళడానికైనా రెడీగా ఉన్నాము అని చెప్పి వాళ్ళు అనడంతో వాళ్ళందరూ మాట మాట అనుకుని గొడవ పడుతూ ఉంటే ఇంకా బామ్మ, వైదేహి, రఘురాము వాళ్ళు వాళ్ళని సర్ది చెప్పి, ఇల్లు అనుకున్నారా ఏమనుకున్నారు, నిన్న మొన్నటి వరకు బాగున్నారు కదా, ఇప్పుడు ఏమైందిరా మీకు అని వాళ్ళని తిట్టి మోక్షతో పంచమిని తీసుకుని లోపలికి వెళ్ళు అని రఘురామ్ చెప్పడంతో ఇక అక్కడి నుంచి మోక్ష పంచమిని తీసుకుని వెళ్ళిపోతాడు. మోక్ష పంచమిని తీసుకుని కారులో బయటకు వెళ్ళడానికి వచ్చి వాళ్ళిద్దరూ కారులో కూర్చుంటారు. కరాలి తన మాయతో మంటని కారు మీదకు పంపించడంతో కారుకి మంటలు అంటుకుంటాయి. కానీ వాళ్ళిద్దరూ బయటకు రాలేక కేకలు వేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చేసి కారు డోర్ తీయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మంటలు పెద్ద పెద్ద మంటలు రావడంతో ఎవరు కారు దగ్గరికి వెళ్ళలేకపోతూ ఉంటారు. కానీ చివరికి మోక్ష అయితే డోర్ తన్నుకొని బయట వచ్చేస్తాడు. కానీ పంచమి మాత్రం కారులోనే ఉండిపోతుంది. జరగబోయే ఎపిసోడ్లో ప్రొఫెసరు ఫారిన్లో ఉన్న ప్రొఫెసర్కి ఫోన్ చేసి మోక్ష విషయం చెప్తూ ఉంటాడు. అతను ఏం చెప్తుంటాడంటే, పంచమి మామూలు మనిషి కాదు, తను ఇష్టరూప నాగు, పైగా తన కడుపులో ఉన్న పిండానికి ఉన్న డిఎన్ఏని గాని మనం సంపాదించగలిగితే మనము కోట్లల్లో వ్యాపారం చేసి డబ్బు సంపాదించవచ్చు. ఎందుకంటే ఆ డిఎన్ఏ అనేక రకాల మందుల తయారీలో ఉపయోగించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ డిఎన్ఏతో మనిషి వయసును ఆపేయవచ్చు, వయసుని పెరగనీయకుండా చేస్తుంది. ఎన్ని సంవత్సరాలైనా కూడా యవ్వనంతోనే ఉంటారు. కాబట్టి ఆ డిఎన్ఏని మనం ఎలాగైనా సంపాదించాలి. నేను తొందరలోనే ఇండియా వస్తున్నాను, ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పొద్దు అని ఆ ప్రొఫెసర్ చెప్పడంతో ఇతను ఆలోచనలో పడతాడు. కారులో మంటలో చిక్కుకున్న పంచమిని రక్షించడానికి ఎవరొస్తారు, తను బతుకుతుందా ప్రాణాలు వదిలేస్తుందా అనేది మనము రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.